అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఎన్ శైలజ, శక్తిపాత యోగా ఆచార్య, life skills coach, author. Different modalities of హీలింగ్లో నేను ఎక్స్పర్ట్ని. తర్వాత నెంబర్ ఆఫ్ శక్తిపాత యోగా మెడిటేషన్స్, హీలింగ్ మెడిటేషన్స్ అంటే అందరూ మెడిటేషన్స్ చేస్తూ ఉంటారు. దివ్యమైన శక్తిని తీసుకుని మనం శక్తిపాతంలో తీసుకుని ఆ హీలింగ్లో మెడిటేషన్ చేస్తే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ మనకు వస్తాయి. కాబట్టి ఏ మొడాలిటీ వాడినా నేను ఆ దివ్య శక్తిపాత ఎనర్జీని కూడా అందులో కలపడం ద్వారా అందరికన్నా మనకు చక్కటి రిజల్ట్స్ రావడం అనేది గమనిస్తాం. అంతేకాదు, మన యొక్క ఆల్ వీడియోస్ కూడా ఎవ్రీడే మేము ఎనర్జైజ్ చేస్తూ ఉన్నాం. చేయడం ద్వారా అది వింటున్నప్పుడు కూడా మీకు ఎనర్జీ వస్తుంది. మీరు షేర్ చేసినా కామెంట్ చేసినా కూడా మీకు ఎనర్జీ వచ్చేలాగా మల్టిప్లై, మీరు వేరే వాళ్ళకి మంచి చేస్తున్నప్పుడు you will get more energy. Like that we are giving that energy. కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అయితే zibu symbols అనే దాని గురించి, అవి ఏంజలిక్ సింబల్ అంటే దైవశక్తితో నిండిన కొన్ని సంకేతాలు. సింబల్స్ అంటే కొన్ని ఆ డిజైన్స్ అన్నమాట. అవి డెబీ జెడ్ ఆమ్స్టెడ్ అనే ఆవిడకి తన యొక్క మెడిటేషన్లో, she a reiki హీలర్గా ఉన్నప్పుడు ఆవిడకి మెడిటేషన్స్లో ఆ డివైన్ మనకు కొన్ని డౌన్లోడ్స్ వస్తుంటాయి. మనకేంటంటే ఆకాశవాణి ఇలా వినిపించింది, కనిపించింది అని ఇలా మనకు మన యొక్క భారతదేశంలో మనం వాళ్ళకి కనిపించడం వినిపించడం అంటారు. మనకు అదే వెస్ట్రన్ దాంట్లో ఏంటంటే డౌన్లోడ్స్ అంటారు. ఆ డౌన్లోడ్స్లో ఆవిడకి అది ఆ సింబల్స్ ఒక ఎనభై ఎనిమిది సింబల్స్ ఆవిడకి వచ్చాయి. ఈ సింబల్స్ ఏంటంటే జీవితంలో వచ్చే ప్రతి విషయానికి, ప్రతి సమస్యకి, ప్రతి ఆలోచనకి, ప్రతి గోల్కి, ప్రతి ఒక్క కోరికకి, గోల్కి, హయ్యర్ కాన్షియస్నెస్లోకి, ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక ఉన్నతికి వెళ్ళాలంటే అన్నిటికీ కూడా అవి రకరకాల సింబల్స్గా ఆవిడకి వచ్చాయి. అయితే ఈ zibu symbols యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇంతకుముందు కూడా మనం ధ్యానహిత డాట్ ఓఆర్జీలో కొన్ని పెట్టాము, తప్పకుండా వాటిని కూడా చూడండి. వీటికి అట్యూన్మెంట్ అక్కర్లేదు. జనరల్గా అట్యూన్మెంట్ అంటే మనము రేకీ అని మీరు వినుంటారు. ఆ రేకీలో కానీ తర్వాత సిద్ధ హీలింగ్లో కూడా అట్యూన్మెంట్, మీకు ఆ ఎనర్జీని శక్తి శక్తి ఇవ్వాలి మీకు. గురువు గారు మీకు ఆ ఎనర్జీ ఇవ్వడం ద్వారా, అట్యూన్మెంట్ చేయడం ద్వారా మీకు కూడా ఒక కనెక్షన్ ఇవ్వడం అనమాట. ఆ ఎనర్జీ కనెక్షన్ ఇవ్వడం ద్వారా మన ఇంట్లో ఇంట్లో ఎలాగైతే బయట నుంచి కరెంట్ కనెక్షన్ ఇచ్చాక ఇంట్లో ఎలా పనిచేస్తాయో ఆ శక్తిని తీసుకునే శక్తి మన శరీరానికి, మన చక్రాస్కి, మన యొక్క పంచకోశాలకి ఎనర్జీ శక్తి మండలానికి వస్తుంది అన్నమాట.
కాబట్టి దీనికి ఆ ఎట్యూన్మెంట్ అక్కర్లేదు. కాబట్టి ఎవరైనా కూడా మీరు అవి ఎలా డ్రా చేయాలో అవి ఒకే స్ట్రోక్లో రాయాలి, ఒకే గీతగా రాయాలి, పెన్ ఎత్తకుండా మనం రాయాలి. అవి రా డిఫరెంట్ కలర్స్లో రాయొచ్చు. తర్వాత వాటిలో ఏంటంటే మనం మన యొక్క జీవితంలో ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది, ఒక సమస్య కానీ లేకపోతే మనం ఏదో ఇది చేయాలి అని అనుకుంటాము, ఆ చేయడానికి కొన్ని అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకుల్ని మనం ఎలా అధిగమించవచ్చు, అధిగమించి మన శక్తిని మనం పెంచుకుని ఆ దివ్యత్వానికి మనము చేరువ కావడం ఎలా అనేది మనం ఇందులో చేసుకోవచ్చు అనమాట. ఈ zibu symbols దగ్గరకు వచ్చేటప్పటికి అది సపోజ్ మనము ప్రేమ, మన జీవితంలో చాలామందికి ఏంటంటే ప్రేమ ఉండదు, ముందే అనుకుంటాము, కానీ మన మీద మనకు ప్రేమ ఉండదు, పక్క వాళ్ళ మీద ప్రేమ ఉండదు, ఉంది అని అనుకుంటాం, అది ఆకర్షణ. కొంతకాలానికి ఆ ప్రేమ పోతుంది. ఎందుకు పోతుంది? ఆ రియల్ లవ్ అనేది మన యొక్క అనాహత చక్రంలో లేదు. దాన్ని పెంచాలి మనం. అది మనం పోగొట్టుకున్నాం, అంటే ఈ ఈ జీవిత విధానంలో పోగొట్టుకున్నాం. సెల్ఫిష్నెస్, నాకే కావాలి నాది, అలాగే గ్రాటిట్యూడ్, కృతజ్ఞత, దేనికి కృతజ్ఞత లేకపోవడం, ఆ దివ్యమైన శక్తి, ఆ దైవం, ఆ హయ్యర్ ఎనర్జీ లేదంటే ఆ హయ్యర్ కాన్షియస్నెస్ ఏదైతే ఉందో, మీరు దేవుడు అనొచ్చు, కాన్షియస్నెస్ అనొచ్చు, యూనివర్స్ అనొచ్చు, ఏదైతే మన శరీరాన్ని మనము ఒక చిన్న బీజంగా ఏర్పడి ఒక సెల్గా మొదలుపెట్టి అక్కడి నుంచి మనము ఇంత వ్యక్తి, ఇన్ ఇంత యొక్క ఆపరేషన్స్, ఇంత యొక్క ఇంటెలిజెన్సు, ఇన్నర్ ఇంటెలిజెన్స్, ఇంత పని చేయడం అనే ఆ శక్తి ఎలా పనిచేస్తుంది, ఏ ఇంటెలిజెన్స్ దాని వెనకాల నుండి పనిచేస్తుంది అనేది మనకు తెలియకుండా మనం ఏదేదో మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఆ దివ్య శక్తిని సమన్వయం చేసుకోవడము, మనలో ఏ శక్తి లోపించడం వల్ల మన జీవితంలో ఈ సమస్య ఎదురవుతుంది. ఇప్పుడు చూడండి, మనం నడుస్తూ ఉన్నాము, కాలికి దెబ్బ తగిలింది, అప్పుడు నడవలేక కుంటుతున్నాం. అంటే అర్థం ఏంటి? జీవితంలో అక్కడ ఆ ఎనర్జీకి డిస్టర్బెన్స్ రావడం వల్ల మన నడకలో ఇబ్బంది వచ్చింది. అలాగే మన జీవన గమనంలో కూడా ఎక్కడో ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది, రిలేషన్లో ప్రాబ్లం వచ్చింది, హెల్త్లో ప్రాబ్లం వచ్చింది. అంటే మన యొక్క ఈ ఎనర్జీ లోపలికి వచ్చి ఎనర్జీ ఫ్లోలో, ఈ చక్రాస్లో, ఈ శక్తి మండలంలో ఆ తేడా రావడం అనేది జరగడం వల్ల, ఆ శక్తిని కోల్పోవడం వల్ల, లేకపోవడం వల్ల, తగ్గిపోవడం వల్ల మనం ఆ సమస్య వచ్చింది. ఆ సమస్యని మనము ఈ angelic symbols వేసుకుని వాటిని మనం జపించడం ద్వారా, వాటిని తిరిగి వేయడం ద్వారా, వాటి మీద ధ్యానం చేయడం ద్వారా మనకేమవుతుంది, ఆ శక్తి అనేది మనకు నెమ్మది నెమ్మదిగా కూడుకుంటుంది. అలాగే మేము సిద్ధ హీలింగ్ నేర్పిస్తాము. ఆ సిద్ధ హీలింగ్లో మీకు డివైన్ శక్తిపాత యోగాలో మీకు ఎనర్జీ వచ్చేస్తుంది. ఆ ఎనర్జీ వచ్చేస్తుంటే అది తీసుకుని వాడుకోవడమే.
ఇంకా గంగానది ప్రవాహం ఎలా వస్తుంది? ఆ వస్తుంటే అందరూ ఎన్ని ఎన్ని వేల ఎన్ని ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని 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 పంటలు, ఎంతమంది మనుషులు, ఎంతమంది జీవితాలు గడుస్తున్నాయి. అలాగే ఆ శక్తిని మనం తీసుకుని మనం ఎంత వాడుకుంటే మనకు జీవితం అంత సుగమం అవుతుంది, అంత చక్కగా జరుగుతుంది. కాబట్టి ఈ zibu symbols కూడా మనం అట్యూన్మెంట్ లేకుండా కూడా వాడుకోవచ్చు. కాబట్టి వాటిని కూడా మేము కోర్సులాగా చెప్తున్నాము. కొన్ని సింబల్స్ కూడా ఎలా వేసుకోవాలో కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తాను. అయితే ఈ zibu symbols ఏంటి? గ్రాటిట్యూడ్. మామూలుగా మన గ్రాటిట్యూడ్, కృతజ్ఞత చెప్పాలి అంటే మనకు అన్నీ ఏదో ఉందిలే, అసలు ఇవాళ నడుస్తున్నాము, ఇవాళ చూస్తున్నాము, ఇవాళ తింటున్నాము, ఇవాళ గుండె కొట్టుకుంటుంది, అన్నీ కూడా they are all grace. అదంతా కూడా ఒక దివ్యమైన శక్తి మనలో ఉండి పనిచేస్తున్న కృతజ్ఞత ఏనాడన్నా చెప్పామా? ఏనాడు చెప్పాం. కాబట్టి ఆ దవ్య ఆ గ్రాటిట్యూడ్ నువ్వు ఎంత చూపిస్తూ ఉంటే నీలోంచి ఆ గ్రాటిట్యూడ్కి సంబంధించిన శక్తి తరంగాలు బయటికి వెళ్తాయి. వెళ్ళినప్పుడు అప్పుడు యూనివర్స్ ఏం చేస్తుంది? అరే ఆ దివ్య శక్తి తరంగాలు గ్రాటిట్యూడ్తో వస్తున్నాయి, కృతజ్ఞతను పంపిస్తున్నాయి. ఓహో, వీళ్ళ కృతజ్ఞత ఇస్తున్నారు, ఇంకా ఇవ్వండి, ఇంకా ఇస్తుంటే ఇంకా కృతజ్ఞతలు కావాల్సిన ఇంకెన్ని వస్తే ఇంకా కృతజ్ఞత మనం చెప్తూ ఉంటాం. అలాగే నాకు లేదు లేదు లేదు, అది లేదు, ఇది లేదంటే లేదు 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 వెళ్తూ ఉంది. ఈ వెళ్ళిందేంటి? ఓహో లేదా, లేదు లేదు లేదు, ఇం ఇంకేమంటే లేదంటామో అవన్నీ మనకు వస్తుంటాయి. ఇప్పుడు సీక్రెట్లో అయినా మీకు చెప్పేది అదే, what you intend, నువ్వు ఏదైతే మనసులో అనుకుంటున్నావో అదే నీకు జరుగుతుంది. నువ్వు లేదు అనుకుంటే ఆ లేదనేదే వస్తుంది. నువ్వు ఉంది అనుకుంటే ఉంది అని కృతజ్ఞత ఎంత చూపిస్తూ ఉంటే divine love, divine forgiveness, the gratitude ఇవన్నీ కూడా మనం ఎంతగా కల్టివేట్ చేసుకుంటే అంతగా మన యొక్క శక్తిని మనం తీసుకోగలుగుతాం. అంటే ఇప్పుడు చూడండి, మన దగ్గర ఏ మొబైల్ ఉంటే ఇక ఇక్కడ అన్ని వైబ్రేషన్స్ ఉన్నాయి. ఎయిర్టెల్ ఉంది, వొడాఫోన్ ఉంది, ఐడియా ఉంది, అన్నీ ఉన్నాయి. మన యొక్క మొబైల్ ఏదైతే అదే రిసీవ్ చేసుకుంటుంది. అది రిసీవ్ చేసుకుంది కాబట్టి ఇంకోటి లేదని కాదు. అలాగే మనం లేదు అనే మొబైల్ లేదు అని పంపితే లేదు లేదు వస్తుంటాయి మనకు కాల్స్, ఇగో అది లేదు ఇది లేదు అనేది వస్తాయి. అదే ఉంది ఉంది thank you thank you thank you చెప్తే ఇంకా thank you చెప్పడానికి ఏం కావాలో అది రిసీవ్ చేసుకుంటాం. కాబట్టి ఈ zibu symbols వాడడం ద్వారా జీవితాన్ని ఒక ఆనందకరంగా సంతోషకరంగా చేసుకోవడానికి మనం వాడుకోవచ్చు. ఇప్పుడు డివైన్ లవ్ ఉంది, మనం ఇలా హార్ట్ ఇలా తీసుకుని ఇలా వేస్తామన్నమాట. వేసి మూడు చుక్కలు పెడతాం అన్నమాట. అంటే బేసిక్ యాస్ట్రల్ కాజల్ అంటే ఈ ఈ జీవిత భౌతిక, దేహిక, ఆధ్యాత్మిక మూడు రకాల లెవెల్స్లో కూడా ఆ డివైన్ లవ్ను మనం పంచడానికి మనం రెడీగా ఉన్నామని చెప్పడం అనమాట. అంటే ఈ డివైన్ ఏంజల్స్కి ఏంటి, వాళ్ళ యొక్క ప్లేన్ వేరు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క లోకం వేరు, మన లోకం వేరు, ఆ భాష వేరు, మన భాష వేరు. ఇప్పుడు మనం ఎక్కడికో వెళ్తాము, ఎక్కడికో అరుణాచల్ ప్రదేశ్ వెళ్తే అక్కడ ఏదో మాట్లాడితే మనకు అర్థం కాదు, కానీ వాళ్ళు చెప్పింది విషయమే కదా, ఒక విషయం. అలాగే మనం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు. అలాగే ఇదేంటి, ఆ ఏంజల్స్ వాళ్ళ యొక్క ఆ యాస్ట్రల్ ప్లేన్లో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం ఏ విధంగా కమ్యూనికేట్ చేస్తామో, నాకు ఇది కావాలి, ఈ ఈ ఈ శక్తిని నేను ఇస్తున్నాను, నాకు ఇవ్వండి అనడానికి మనం ఏంటి ఈ సింబల్ ద్వారా తెలియచేస్తాం, మాటల ద్వారా కాదు. మాటలు ఎందుకంటే మన యొక్క భాష వాళ్ళ భాష కాదు, మన యొక్క ప్లేన్ వాళ్ళ యొక్క ప్లేన్ కాదు. కాబట్టి మనము ఈ సింబల్స్ని మనం వాడుకోవడం, అదే లవ్. అలాగే మనం రిలీజ్, మనం ఎక్కడో పెయిన్ ఉంది, ఆ రిలీజ్ దగ్గరికి మనం ఇలా చూసుకుని ఆ రిలీజ్ సింబల్ వేయడం ద్వారా అక్కడున్న పెయిన్కి సంబంధించింది రిలీజ్ అవుతూ వెళ్తుంది అనమాట. ఆ రిలీజ్ అవుతూ వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తాము, ఆ హీలింగ్ సింబల్ వేస్తాం. హీలింగ్ సింబల్ వేయడం ద్వారా ఆ ఏరియాలో హీలింగ్ జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన ఎనర్జీ సర్కిల్లో చేసుకుని అక్కడ పెట్టుకుని వాటర్ బాటిల్ పెట్టుకుని దాంతో తాగొచ్చు, చాంట్ చేయొచ్చు, వాటర్ని చార్జ్ చేసుకోవచ్చు, అది రాసి మన తల కింద పెట్టుకోవచ్చు. ఇలా రకరకాలైన విధానాలతో ఈ సింబల్స్ని ఎలా వాడుకోవాలి, ఆ గ్రూప్ ఆఫ్ సింబల్స్ని ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం దాని మీద కొంత మెడిటేషన్ ఎలా చేయాలనేది కూడా మనం నేర్చుకున్నాము. ఇవన్నీ కూడా మా ధ్యానహిత డాట్ ఓఆర్జీలోను సన్ రైజ్ టీవీలో కూడా మీకు వాటి యొక్క విషయాలు మీకు తెలుస్తాయి. అలాగే ఎనర్జీ ఇచ్చిన సింబల్స్, ఎనర్జీ ఇచ్చిన మెడిటేషన్స్ కూడా మా యొక్క దాంట్లో రెగ్యులర్గా వాటిని మేము అప్లోడ్ చేస్తాము. మీరు తప్పకుండా చూడండి. ఏ వీడియో చూసినా మీకు ఎనర్జీ వచ్చేలాగా మేము రోజు కూడా వాటికి ఎనర్జీ ఇస్తూ ఉన్నాం కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.